తను సుమతి కాదు కాబట్టి తన చేతుల మీద జరిగిన ఈ పెళ్లిని క్యాన్సిల్ చేద్దాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ప్రీతి, నీ మెడలో పడిన ఆ తాళిని తీసేయి, ఈ అమ్మ కాని అమ్మ చేసిన కన్యాదానాన్ని క్యాన్సిల్ చేసేయి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ప్రీతి అలానే చూస్తూ ఉంటుంది. ఇంకా చూస్తావేంటి, నువ్వు తీస్తావా నన్ను తీసేయమంటావా అని మహాలక్ష్మి ప్రీతి మెడలో ఉన్న మంగళసూత్రంపై చెయ్యి వేస్తుంది. ఆగండత్తయ్య, తాళి కట్టిన వాడికే తీసే హక్కు అధికారం ఉంటుంది అని సీత చెప్తుంది. అయితే వాళ్లతోనే తీపిస్తాను అని మహాలక్ష్మి చెప్తుంది. చూడండి, పెళ్లి కూతురు తల్లే కన్యాదానం చేయాలని మీరు కోరుకున్నారు, అది జరగలేదు కాబట్టి ప్రీతి మెడలో పడ్డ ఆ మంగళసూత్రాన్ని తీసేయమని మీ అబ్బాయికి చెప్పండి అని మహాలక్ష్మి హేమంత్ వాళ్ళ పేరెంట్స్కి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.